ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు. ఈ పక్షిని బ్రూడ్ పరాన్నజీవి అని పిలుస్తారు. సాధారణ కోకిల పక్షి వెదురుపాటకు లాంటి చిన్న పక్షి జాతుల గూడ్లో తన గుడ్లను పెడుతుంది. ఒకసారి కోకిల గుడ్డు పెట్టిన తరువాత తన నమూనా అలాగే రంగులను పోల్చి చూడడం సందేహించినటువంటి చిన్న తల్లులు అలాగుననే పొదుగుతూ ఉంటాయి. ఆహారం అందిస్తాయి. సాధారణంగా వాటి ఖర్చుతోనే వాటి సంతానాన్ని పోషిస్తూ ఉంటాయి. ప్రకృతి యొక్క విషాదాల వల్ల ఈ పక్షిని అలాగే తన యొక్క సహచరును చూశారు కదా, మరణించేంత వరకు అవి పనిచేస్తూ ఉంటాయి. చిన్న కోకిలకు ఉన్నటువంటి భయంకరమైనటువంటి ఆహారాన్ని అవి తీరుస్తూ ఉంటాయి. ఈ చిన్న పక్షులు వాటికి ఆకలి వేసినప్పుడు అవి గూట్ల నుంచి బయటకు వచ్చేస్తాయి. చాలా మంది అర్థం చేసుకోవడం లేదు, సాతానుడు సంఘాల్లో మోసపూరితమైన గుడ్లు పొదుగుతున్నాడని. జీవితంలో పెరిగేంత వరకు అవి అలాగుననే పొదుగుతూనే ఉంటాయి. యేసు వీటిని గురించి హెచ్చరించాలనుకుంటున్నాడు. ఇవి ఖచ్చితంగా నకిలీవని ఏ విధంగా గుర్తించగలము? ఇవి ఎలాగో మన మీద ప్రభావితం చేస్తాయి. ఈ సత్యాన్ని తెలుసుకోవడం కోసమే నాతో ఏకీభవించండి. ఈ రోజు రాత్రి మనం అతి ప్రాముఖ్యమైన సందేశాన్ని వినబోతున్నాం. ఈ ప్రదర్శన యొక్క శీర్షికకు పేరేమనగా వెలుగు వంటి స్త్రీ. ఆధారంగా చూస్తే ఒక స్త్రీ ప్రత్యక్షమవుతుంది ప్రకటన గ్రంథంలో 12వ అధ్యాయములో. మీకు అర్థమవడం కోసం ఈ యొక్క శీర్షికకు ఉన్నటువంటి ప్రత్యేక పేరేంటో చూసి ముందు కొనసాగుదాం. అయితే ఈ రోజు రాత్రి దీన్ని అర్థం చేసుకోవడం కోసమై మీకు మంచి కథ చెప్పాలి అని అనుకుంటున్నాను. నేను కొన్ని ప్రయాణాలు చేశాను ఇండియాకు. పాస్టర్ రాస్ గారు కూడా ఇండియాకు వెళ్లారు. అమేజింగ్ ఫ్యాక్ట్స్ స్కూల్ కూడా ఇండియాలో ఉన్నది. నాకు విషయం గుర్తొస్తుంది. ఒక స్త్రీ 37 సంవత్సరాల వయసులో ఉన్నది. అది ఎప్పుడంటే కొన్ని వస్త్రాలు అక్కడ ఉతుకుతూ ఉన్నది. అక్కడ ఆహారం ఉన్నది. ఆ నది దగ్గర చాలామంది పేద ప్రజలున్నారు. ఇండియా ఆధునికంగా మారిపోయింది. అయితే అక్కడ చాలామంది పేద ప్రజలున్నారు. మరియు వారికి ఇక్కడ మొసళ్ళు ఉన్నాయన్న విషయం వారు గుర్తించలేకపోయారు. అక్కడ ఉప్పు నీటిలో కొన్ని మొసళ్ళు జీవిస్తున్నాయి. అకస్మాత్తుగా ఆ మీదకి నదిలోని దూకింది. ఆమె తన వస్త్రాలు ఉతుకుతూ ఉండగా ఆమె కాలును అలాగును లాగేసింది. ఆమెను అలాగునే లాగేసుకోవాలనుకున్నది. సులువుగా ఆమెను నాశనం చేయాలి అని అనుకున్నది. ఎన్నో విషయాలు ఆమె మనసులోకి మెదిలాయి. ఇప్పుడు మీ మనసులో కూడా ఇలాంటి భయంకరమైన విషయాలు మెదులుతూ ఉన్నాయి. తన కుటుంబము అలాగే పిల్లలు, తాను ఆహారం కాకూడదని ఇలాంటి సరీసృపాలకు అనుకున్నది. ఆమె తన ప్రాణం కాపాడడం కోసమై నదుల నుండి తిరిగి వెనక్కి లాగుతూ ఉండగా ఆమె ఉతుకుతూ ఉన్నటువంటి ఆ యొక్క ఉన్నటువంటి అల్యూమినియం పాత్రను తీసుకుని దాన్ని గట్టిగా పట్టుకొని ఆమె ప్రారంభించింది. ఆ యొక్క మొసలిని నెత్తి మీద అలాగే కండ్ల మీద కొడుతూ ఉన్నది. బాగా దాన్ని తన్నేసింది. అది అలాగునే పారిపోయింది. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయంలో ఉన్నటువంటి యొక్క గొప్ప సరీసృపము మనుషుల్ని తినేస్తుంది.
మీరు నాతో పాటు కలిసి మీ యొక్క బైబిల్ గ్రంథాలు చూసినట్లయితే తీసి చదవండి. ఈ విషయాన్ని 12వ అధ్యాయంలో చూడగలము. మొదటి వచనం. మన అధ్యయనములో మొదటి ప్రశ్న, దేవుని నిజమైన సంఘమును ప్రకటన గ్రంథమెట్లు చిత్రీకరించుచు ఉన్నది? నకిలీ సంఘము బబులోన్లో ఉన్న ప్రకటన గ్రంథం 17వ అధ్యాయంలో కొన్ని విషయాలను మనం బయటకు వెళ్ళి చూస్తూ ఉన్నాం. 12వ అధ్యాయంలో నిజమైన సంఘాన్ని ఏ విధంగా చిత్రీకరించగలము? చదవండి. మొదటి వచనంలో, సూర్యుని ధరించుకున్న ఒక స్త్రీ, ఆమె పాదముల క్రింద చంద్రుడును శిరస్సు మీద 12 నక్షత్రముల కిరీటమును ఉండెను. ఆమె గర్భిణి అయి ప్రసవేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయుచుండెను. వెలుగును ధరించుకున్న స్త్రీ అని పిలుస్తున్నాం. మూడు రకాలైన ప్రకృతిలో ఉన్న వెలుగును మనము ఆదికాండంలో చూస్తూ ఉన్నాము. దేవుడు సూర్యుని, చంద్రుని, అలాగే నక్షత్రాలను సృష్టించాడు. అవి భూమిని ప్రకాశింపజేస్తున్నాయి. దేవుడు సంఘానికి ఇలా చెప్తున్నాడు, మీరు లోకమునకు వెలుగయ్యున్నారు. మీ సత్క్రియలను చూసి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మత్తయి సువార్త 5లో చూస్తున్నాం. ఈ స్త్రీ సూర్యుని, చంద్రుని, నక్షత్రాలను ధరించుకున్నది. దేన్ని సూచిస్తున్నాయి? చంద్రుడికి తనంతట తాను వెలుగు లేదు, సూర్యుని ద్వారానే అది ప్రకాశిస్తూ ఉన్నది. చంద్రుడు పాత నిబంధనకు గుర్తు, సంపూర్ణమైన వెలుగు. అయితే ఈ యొక్క స్త్రీ దేని మీద ఆధారము చేసుకుని ఆమె ధరించుకున్నదనగా సూర్యుణ్ణి. మలకి గ్రంథము 4వ అధ్యాయం తెలియజేస్తున్నది. అక్కడ క్రీస్తుని గురించి మాట్లాడుతున్నది. ఆయన నీతి సూర్యుడు, ఆయన రెక్కల కింద ఆరోగ్యము కలదు. చూసారా, క్రీస్తును సూర్యునికి పోల్చి చూస్తున్నాం. సూర్యుని యొక్క తేజస్సు ప్రభువైన యేసు రూపాంతరము చెందినప్పుడు రూపాంతరపు కొండ మీద మార్కు సువార్త 9వ అధ్యాయంలో ఆయన వెలుగువలే ప్రకాశించాడు. లాండ్రీ సోప్ కన్నా ఎక్కువగా ప్రకాశింపచేస్తూ ఉన్నాడు. తల మీద ఉన్నటువంటి నక్షత్రం ఇది దేన్ని సూచిస్తుందనగా నాయకత్వం గల 12 నక్షత్రాలను సూచిస్తుంది. యేసుక్రీస్తు వారు పాత నిబంధనలో 12 మంది పితరులు, సమూయేలు మొదలుకొని 12 మంది న్యాయాధిపతుల వరకు, మోసెస్ వద్ద 12 మంది రాకుమారులు. క్రొత్త నిబంధనలో ఈ 12 మంది ఎవరు? 12 మంది అపోస్తలులు యేసు ఎన్నుకున్నారు. నేను మీతో చెప్పిన సంఖ్య ప్రాముఖ్యమని యూదాకు బదులుగా వేరే ఒకరినుంచారు. అప్పుడే పరిశుద్ధాత్మ కుమ్మరించబడింది. శిరస్సనగా న్యాయకత్వానికి గుర్తు, శిరస్సనగా నడిపింపునిస్తూ ఉన్నది. ఇది ఏం తెలియజేస్తుందనగా పాత నిబంధనకు పునాదిగా క్రీస్తును ప్రకాశింపజేస్తున్న క్రొత్త నిబంధన. సంఘమునకు శిరస్సు, ఆయన ద్వారా దేవుడు తన యొక్క వెలుగును లోకములోనికి ప్రకాశింపజేస్తున్నాడు. అయితే కొంతమంది ప్రజలు అర్థం చేసుకోలేకపోతున్నారు. సూర్యుని ధరించుకున్న యొక్క స్త్రీ ఆమె పాదముల క్రింద చంద్రుడును శిరస్సు మీద 12 నక్షత్రముల కిరీటమును ఉండెను. ఆమె గర్భిణి అయి ప్రసవ వేదన పడుచూ ఉండెను. ఆమె ప్రసవ వేదన పడుచూ ఉన్నది. ఆ ఘటసర్పము ఈ విధంగా ప్రయోజనం కోరుతున్నాడు. ఇప్పుడు మనము ఈ యొక్క వాక్య భాగాన్ని వెనక చదువుతున్నప్పుడు తనకు పుట్టినటువంటి కుమారుని గురించి ఏం నేర్చుకోబోతున్నాం? ఈ యొక్క బిడ్డ ఎవరు? ఆమె ఒక మగ శిశువును కన్నది. సమస్త జనములను ఇనుప దండముతో ఏలనయ్యున్నాడు. ఎవరు ఆ మగ శిశువు?
ఆమె శిశువు దేవుని యొద్దకును ఆయన సింహాసనమునొద్దకును కొనిపోబడెను. ఆ మగ శిశువు దేవుడయ్యున్నాడు. స్త్రీ దేనికి గుర్తయ్యున్నది? సంఘానికి గుర్తు. సుందరియు సుకుమారియునైన సీయోను కుమార్తెను పెల్లగించుచున్నాను. యిర్మీయా 6:2. పౌలు సెలవిస్తున్నాడు, పురుషులారా మీ భార్యను ప్రేమించండి, క్రీస్తు సంఘాన్ని ప్రేమించినట్లు. స్త్రీ ఎప్పుడు సంఘానికి పోల్చబడింది. 12వ అధ్యాయంలో గల ఈ స్త్రీ సూర్య చంద్ర నక్షత్రాలను ఘటసర్పమును ద్వేషిస్తుంది. కనుక ఆమె మంచి సంఘమై ఉన్నది. ఆ ఘటసర్పము ద్వేషిస్తే అది మంచిది, సరేనా? ప్రకటన గ్రంథంలోని స్త్రీ 17వ అధ్యాయంలో ఆమె ఘటసర్పముతో పరిగెత్తుతుంది. వారు సహకరిస్తున్నారు. మరలా యెషయా గ్రంథము 51:16లో నా జనము నీవేయని సీయోనులో చెప్పునట్లు బైబిల్లో సంఘాన్ని దేవుడు పెండ్లి కుమార్తెగా పోలుస్తున్నాడు. ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సిందేమనగా, ప్రకటన గ్రంథములో 12వ అధ్యాయంలో ఉన్న ఆ స్త్రీ ఒక మగ శిశువును ప్రసవించింది. ఒకవేళ ఆమె పెళ్ళయి ఉండొచ్చు, సరేనా? మీరు తరచూ చూడవచ్చును, సంఘాలలో మరియాను గురించిన చిత్రణ చూడవచ్చును. ఒక నమూనా మన మధ్యలో ఉన్నది. ఆమె తల మీద 12 నక్షత్రాలున్నవి. ఆమె చంద్రుడి మీద నిలబడింది. మీరు ఎప్పుడైనా చూసారా? మేరీ మాత ఆరాధన బైబిల్లో ఉందా? ప్రకటన గ్రంథం 12వ అధ్యాయంలో ఉన్నటువంటి ఆ స్త్రీ మరియ కాదు. నిజమే, మరియా తల్లిగా ఉన్నది యేసయ్యకు. అదే అధ్యాయంలో మనము చదువుకున్నట్లయితే ఆ ఘట సర్పము స్త్రీని అడవులోనికి తరుముతున్నది. మనము గ్రహించవలసిందేమనగా, అపోస్తలుడైన యోహాను మరియను చేర్చుకున్నాడు. అతనితో ఉండి అంత్యక్రియలో చనిపోయింది. సంఘ చరిత్ర చెబుతుంది. ఆ ఘటసర్పము ఆమెను ఎడారులను తరుముకోవడం ఏమాత్రం ప్రయోజనం లేదు. భూమి తెరవబడింది. ఇవన్నీ కూడా దర్శనంలో చూపించబడుతూ ఉన్నాయి. అది ఒక స్త్రీకి గుర్తయ్యున్నది, అది సంఘము. ప్రకటన గ్రంథం 17 అధ్యాయం ఇది ఒక ముంగుర్తుగా ఉన్నది. ఎర్రని ఆ మహాఘట సర్పం ఎవరు? ఆమెకు పుట్టిన మగ శిశువును నాశనం చేయాలనుకుంటున్నాడు. అతడేమి చేయ ప్రయత్నించును? 9వ వచనాన్ని చూస్తున్నట్లయితే, కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాదనియు సాతాననియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను. ఈ వాక్యాన్ని 5 సంవత్సరాల వయసులో ఉన్నవారు అర్థం చేసుకోగలరా? అది చాలా సులువు. ఆ ఘట సర్పము ఎవరోని ఆలోచించిన అవసరం లేదు. దయ్యము, సాతాను, ఘట సర్పము ఇవన్నీ ఒకటిని సూచిస్తున్నాయి. చెడ్డవాడు, దుర్మార్గుడనియు సాతాననియు అపవాదనియు, సంపూర్ణమైన చెడ్డవాడు, అంధకారంలో ఉన్నవాడు, ఈ విధంగా అనేకమైనటువంటి అర్థాలను ఇస్తూ ఉన్నది. చెడుగు చేసే స్వరూపమయ్యున్నాడు. మొదటగా తిరుగుబాటు చేసినవాడు. కననయ్యున్న ఆ స్త్రీ కనగానే ఆమె శిశువును మింగివేయవలనని ఆ ఘటసర్పము స్త్రీ ఎదుట నిలుచుండెను. ప్రకటన 12:4. 3 సార్లు బైబిల్లో దయ్యము అనేకమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నాడు. అదేదనగా వీరందరినీ అంతం చేయడం కోసం పసిపిల్లలను అతడు సందేహపడుచూ ఉన్నాడు, మెస్సయ్య రావడం నిజమేనని. మగపిల్లందరినీ ఇశ్రాయేలు దేశంలోని నదిలో పడేశారు. ఆడపిల్ల కాదు, మగపిల్లలండి. మెస్సయ్య అనేటువంటి వాగ్దాన పుత్రుడు రాబోతున్నాడని ఆ తర్వాత అనేకసార్లు ప్రయత్నించాడు దావీదు యొక్క సంతానాన్ని. సాతానుడు తెలుసుకున్నాడు మెస్సయ్య దావీదు సంతానుడు వస్తాడని. ఆ తర్వాత యేసు శిశువుగా ఉన్నప్పుడు సాతానుడు రోమాధికారిని ఉపయోగించాడు హేరోదు ద్వారా. శిశువులందరినీ కూడా చంపమన్నాడు బెత్లెహేములో. ఇది విన్న యోసేపు మరియలు పారిపోయారు. వారు తప్పించుకున్నారు, ఈజిప్టుకు వెళ్ళిపోయారు.
ఏం జరిగింది? మూడవ ప్రశ్న, యేసును చంపుటలో సాతాను విఫలమైన తరువాత జరిగినదేమిటి? క్రీస్తు తప్పించుకున్నాడు. ఆమె శిశువు దేవుని యొద్దకును ఆయన సింహాసనం నొద్దకును కొనిపోబడెను. సాతానుడు ఆయన వద్దకు రాలేకపోయాడు. ప్రభువైన యేసు సమస్తాన్ని పూర్తి చేశాడు. 33.5 సంవత్సరాలు పరిపూర్ణమైన జీవితాన్ని జీవించాడు. ఆయన బహిరంగంగా 3.5 సంవత్సరాలు మాట్లాడాడు. ఆయన బాప్తిసం తీసుకున్న 30 సంవత్సరాల వయస్సులో అద్భుతాలు చేశాడు, సువార్తను ప్రకటించాడు. లోకంలోని పాపము నిమిత్తమై ఆయన మరణించాడు. మూడవ రోజు ఆరోహణమయ్యాడు. సాతాను బారి నుండి ఆయన తప్పించుకున్నాడు. ఇప్పుడు యేసయ్య పరలోకంలో ఉన్నాడు. అవునా? సాతాను కిందకి నెట్టివేయబడ్డాడు. ఆయన పట్టుకోలేడండి. ఇప్పుడు ఆయనకు దైవికమైన శరీరము కలదు. ఎవరూ హాని చేయలేదు ఆయన మనుషుడిగా ఉన్నప్పుడు. ఎప్పుడైతే సాతానుడు క్రీస్తును అనుకరించలేకపోయాడో వాడేం చేస్తాడు? యేసయ్య ఏ విధంగా ప్రేమించాడో చూద్దాం. మర్చిపోకండి, జీవితాన్ని రూపాంతరపరిచేటువంటి ఉచితమైన వనరులు. మీ డిజిటల్ కాపీ పొందడానికి మీ కంప్యూటర్ ద్వారా కానీ మొబైల్ డివైస్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ డిజిటల్ కాపీ కావాలంటే ఈ తెరపై ఉన్న మా వెబ్ అడ్రస్ను సంప్రదించండి. దేవుని వాక్యాన్ని మీరు సులువుగా చదువుకొనవచ్చును. ఆశ్చర్యమైనటువంటి సత్యాలను మీరెక్కడున్నా ఎప్పుడు చదువుకోవాలన్నా చదువుకొని ఇతరులతో కూడా మీరు పంచుకోవాలని కోరుతున్నాం. నాలుగవ ప్రశ్న, యేసుప్రభు పరలోకమునకు కొనిపోబడిన తరువాత సంఘమునకు సాతాను చేసినదేమిటి? ఆ ఘటసర్పము తాను భూమి మీద పడద్రోయబడి ఉండుట చూసి ఆ మగ శిశువును కనిన స్త్రీని హింసించెను. ఏదైనా అర్థం కాలేదా మీకు? ఆ ఘటసర్పము స్త్రీని హింసించెను. ఒక్కసారి మనము చరిత్ర చూస్తే మనకు తెలుసు కదా, రోమా సామ్రాజ్యములోనే పటిష్టంగా స్థాపించబడింది మొదటగానే ఎవరితోననగా యూదుల్లో ఉన్నటువంటి సంఘములో. అందరూ యూదులు కాదు, ఆదిమ సంఘము యూదులతో ప్రారంభమైంది. అపోస్తలులు యూదులు, క్రొత్త నిబంధనంతా కూడా యూదులే రాశారు. అయితే కొంతమంది మత నాయకులు, కొందరు ద్వేషించారు, కొందరు ప్రేమించారు. నికోదేము వలె, యోసేపు వలె మంచి మత నాయకులున్నారు. అలాగే కొంతమంది చెడ్డ మత నాయకులున్నారు. దురదృష్టవశాత్తున వారు అధికారంలో ఉన్నప్పుడు కొంతమందిని హింసించారు. అపోస్తల కార్యములో 7వ అధ్యాయంలో స్టెఫను రాళ్లతో కొట్టబడ్డాడు. సుప్రీంకోర్టులో ఉన్నటువంటి యూదా దేశస్థులు వారు చెవులు మూసుకున్నారు స్టెఫను ప్రకటిస్తుండగా. పౌలు స్టెఫను యొక్క మరణానికి సమ్మతించాడు. పౌలు సంఘములో ఉన్న వారిని బెదిరిస్తూ, హింసిస్తూ, స్త్రీ పురుషులను అందరూ కూడా చంపుతానని బెదిరిస్తూ చాలా మందిని చెరసాలు వేసి చంపేశాడు. ఇది యూదుల యొద్ద ప్రారంభమైనప్పటికీ కూడా యూదులు రోమా ప్రభుత్వాన్ని ప్రోత్సాహపరిచారు. అలాగే ప్రభుకు చేశారు. యూదులు పిలాతు వద్దకు వెళ్ళారు. రోమా గవర్నర్ ఆయన చంపమని కోరుతున్నారు. మనము ఒక విషయాన్ని గమనించాలి. యూదులు విరోధముగా పౌలుకున్నారు. వారందరూ రోముకు వెళ్లారు. నేరారోపణ పౌలు మీద చేయడానికి నీరో దగ్గరికి వెళ్లారు. వారు నిరుత్సాహం చెందారు. ఎందుకో తెలుసా?
రోమా సామ్రాజ్యం అంతా కూడా యూదుల యొక్క సంఘాలు, సమాజ మందిరాలు ఉన్నాయి. క్రైస్తవులు లేఖనంలో ఏమున్నదో నేర్చుకొనుచూ ఉన్నారు. చాలామంది సమాజంలో ఉన్నవారు క్రీస్తునద్దుకొచ్చారు. ఇవన్నీ కూడా అపొస్తలుల కార్యములు చూడగలము. కొంతమంది అయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును అంగీకరించడం లేదు. నేను కొంతమంది యూదులతో మాట్లాడినప్పుడు కొంతమంది మంచి విశ్వాసులుగా ఉంటారు, కొంతమంది సందిగ్ధంలో ఉంటారు, కరుణ లేని వారుగా ఉంటారు. ఆ తరువాత నేను మరలా అక్కడి నుండి రోమాకు మార్చబడ్డాను. వారు కొద్దిగా చరిత్ర తెలిసిన వారు. అదే సమయంలో కొంతమంది యూదులు క్రైస్తవులతో చాలా స్నేహభావంగా ఉంటారు, రోమీయులతో కోపడతారు, ఎందుకంటే వారు దేశాన్ని స్వాధీనపరుచుకున్నారు. క్రీస్తు శకము 68, 69లో రోమీయులకు విరుద్ధంగా తిరుగుబాటు చేశారు, పెద్ద తిరుగుబాటు చేశారు. మరియు పెద్ద యుద్ధం ప్రారంభమైంది రోమీయులకు యూదుల మధ్య. చివరగా వారు ఆ పట్టణాన్నంతా కూడా ఆక్రమించుకుని పట్టణాన్నంతా కూడా నాశనం చేశారు. యూదుల మతమంతా కూడా నిషేధించబడింది. ఎందుకనగా అనేకమైనటువంటి పోలికలు క్రైస్తవుల మధ్య, యూదుల మధ్య అదే బైబిల్లో ఉన్నది కనుక అనేకమైనటువంటి తర్బీదులు ఉన్నాయి, అనేకమైన బోధనలు అన్నీ కూడా ఒకే దేవుని గురించి. క్రైస్తవ్యము చట్టవిరుద్ధమైంది. అదే సమయంలో కనుక యూదులు క్రైస్తవులందరూ కూడా కూరుకుపోయారు. ఆ తరువాత రోమా ప్రభుత్వం హింసించడానికి ప్రారంభించినప్పుడు యూదులను క్రైస్తవులను సామ్రాజ్యం అంతటా కూడా, మీకందరికీ తెలుసు క్రైస్తవుల గురించిన కథ అంతా కూడా, ప్రతిమకు నమస్కరించండి లేకపోతే మీరు చంపుతామన్నారు. అయితే మీరు కైసర్ను దేవుడుగా పూజించకపోతే మిమ్మల్ని సింహాలకు ఎరగా వేస్తామన్నారు. కొంతమంది చక్రవర్తులు చాలా దుర్మార్గంగా ప్రవర్తించారు. మీకు తెలుసు నీరోను గురించి. రోమా తగలబడుతూ ఉంటే ఫిడేలు వాయిస్తూ దీనికి క్రైస్తవులే కారణమన్నాడు. క్రైస్తవులు శరీరాన్ని తినాలి, రక్తాన్ని తాగాలన్నాడు. శరీరాన్ని తిని రక్తం తాగాలన్నాడు. అది ప్రభు సంస్కారం వల్ల ఉంది కదా. వారు నరమాంసకులు అన్నాడు. వారు సమాధుల్లో ఉంచబడినటువంటి నరమాంసకులు. అసత్యమైనటువంటి పుకార్లు ఎన్నో పుట్టించాడు. ఓ గొప్ప కోపాగ్ని బయటపడింది. వారు వినోదం కోసం వారు ఏం చేసేవారో తెలుసా అండి? ఏం చేద్దాం ఈ యొక్క వారంలో? క్రైస్తవులను గ్లాడియేటర్స్ ద్వారా ఎలా చంపుతారో, సింహాలు ఎలా తింటాయో, ఎలా తగలబడతారో చూద్దాం. ఇలాగ సంవత్సరాలు సంవత్సరాలు భయంకరమైనటువంటి శ్రమలండి. డయాసిలేసినటువంటి చక్రవర్తి భయంకరమైనటువంటి దుర్మార్గమైన వాడు. 10 సంవత్సరాలు ప్రకటన గ్రంథంలో దీన్ని చూస్తున్నాం. గొప్ప హింసలు 303 నుండి 313 వరకు అంతమొందించాడు క్రైస్తవులను. అయితే తెర్తుల్లు ఆదిమ సంఘంలో తండ్రిగా ఉన్న ఆయన అన్నాడు, మనము చూసినట్లయితే హతసాక్షులుగా మరణించే రక్తం అది ఒక విత్తనము లాంటిది. వారు ఇంకా క్రిందికి దింపుతూ ఉండగా క్రైస్తవులను వారు కలుపు మొక్కల వలె ఎదుగుతున్నారు, విత్తనాల వలె వారు వ్యాపిస్తూ ఉన్నారు, వారు ఎదుగుతూ ఉన్నారు. నిజదేవుని నిజమైన సంఘమును గుర్తించుటకు గల రెండు ఇతర నిజ గుర్తులేమిటి? ప్రకటన 12:17, ఆ ఘటసర్పము ఆగ్రహము తెచ్చుకుని దేవుని ఆజ్ఞలు గైకొనుచు యేసును గూర్చి సాక్ష్యమిచ్చుచు ఉన్నవారైన ఆమె సంతానములో శేషించిన వారితో యుద్ధము చేయుటకై బయలువెడలి సముద్ర తీరమున నిలిచెను. దేవుని ఆజ్ఞలు గైకొనుచు యేసును గూర్చి సాక్ష్యమిచ్చుచు ఉన్నవారు. నేను నమ్ముతున్నాను పాత నిబంధనలో దేవుని యొక్క ప్రజలు వారు ప్రత్యేకమైనటువంటి వారు. వారెవరు?
ఇశ్రాయేలు యూదులు వారు ఎల్లప్పుడూ నమ్మకస్తులా? వారు దేవుని ప్రజలుగా ఎలా చేయబడ్డారు? పౌలు చెప్తున్నాడు, దేవుడు యూదులకు సత్యాన్ని తెలియజేశాడు, యూదులకు తెలియజేశాడు. అదేనండి బైబిల్. వాక్యాలున్నాయి, వారికి వాక్యాలున్నాయి. యేసుక్రీస్తు వారు బావినొద్ద స్త్రీతో మాట్లాడాడు. ఆమన్నది, మేము దేవుణ్ణి గెరిజీములో ఆరాధించాలా, లేక యెరూషలేములోనా, సమరయలోనా, యూదా దేశంలోనా? యేసన్నారు, ఈ విషయాన్ని ముందుగా పూర్తి చేయాలన్నాడు. రక్షణ యూదుల నుండి వస్తూ ఉన్నది. యూదులకు మాత్రమే దేవుడు సత్యాన్నిచ్చాడు. బైబిల్లో ఉన్న ఒకే ఒక మార్గము దేవుని వాక్యము ద్వారా, క్రీస్తు ద్వారా. చాలామంది దేవుని యొక్క ప్రజలు యూదులు మాత్రమే రక్షించబడ్డారు పాత నిబంధన గ్రంథంలో. దేవుడు కుష్ఠరోగి నయమాను స్వస్థపరిచాడు. దేవుడు ఎలియాను కనానీ స్త్రీ యొద్దకు పంపించాడా? దేవునికి ప్రపంచమంతా కూడా ప్రజలున్నారు. ప్రత్యేకమైనటువంటి తెగవారిని ఆయన ఎన్నుకుంటున్నాడు, సత్యాన్ని అనుసరించేటువంటి వారిని. అందరూ కూడా ఆ యొక్క తెగలో ఉన్నవారు అనుకోవడం కాదు, కానీ ఇశ్రాయేలు మాత్రం కూడా వారు నమ్మకంగా ఉన్నారు. అయితే వారికి కూడా వాక్యాలున్నాయి. క్రొత్త నిబంధన కాలం ఏంటో చూద్దాం. దేవునికి ఒక తెగవారు ఉన్నారా? మీకు విషయం తెలుసా? ఏని మేని మేనిమో. ఇలాంటి ఉద్యమం ద్వారా ఆయన క్రియ చేస్తాడా? ఆయన ఎవరికైనా సత్యాన్ని తెలియజేశాడా? ఎల్లో పేజేసిన పేజీలు తిప్పిన రీతిగా హోరేబు కొండ మీద ఇశ్రాయేలందరి కొరకై నేను నా సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమును, దాని కట్టడలను, విధులను జ్ఞాపకం చేసుకోండి. ధర్మశాస్త్రము, ప్రవక్తలు. మనము ప్రకటన గ్రంథము 12వ అధ్యాయంలో చూసినట్లయితే యేసును గూర్చినటువంటి సాక్ష్యము, యేసుక్రీస్తు సాక్ష్యం అనగా ఏంటి? ఇది నేను మీకు ఉచితంగా అనుగ్రహిస్తాను. ప్రకటన గ్రంథం 19:10లో దూత యోహానుతో ఇలా సెలవిస్తున్నాడు, యేసును గూర్చిన సాక్ష్యము ప్రవచనానుసారము, ధర్మశాస్త్రము మరియు ప్రవక్తల గ్రంథము. నా సాక్ష్యమునకు ముద్ర వేయుము నా యొక్క శిష్యుల మధ్య. యేసు మరణం నుండి లేచిన పిదప ధర్మశాస్త్రంలోను ప్రవక్తల గ్రంథంలోను ఆయనే మెస్సియా అని నిర్ధారించబడినది. ఇది దేవుని వాక్యం. కనుక ఒక గుణాతిశయమేమనగా దేవుని ప్రజలు అంత్యదినాల్లో బైబిలుకు సంబంధించినటువంటి ప్రజలు. వారు వాక్యములో వేరుపారయుందురు. కనుక మనం ఎక్కడికి వెళ్తున్నామో గ్రహించగలుగుతున్నాం. కనుక మనం చక్కగా అర్థం చేసుకోవాలంటే ఈ యొక్క తెగవారు ఎవరనగా, మీరు 14వ అధ్యాయం ప్రకటన గ్రంథం వెళితే 3 వర్తమానములు ప్రపంచవ్యాప్తంగా వెళ్ళనున్నాయి ప్రభువైన యేసు రాకడకు ముందు. క్షుణ్ణంగా అర్థం చేసుకుందాం. ఆ 3 వర్తమానములు ఏంటో చూద్దాం. మరో ప్రశ్నది, ఏ 3 దూత వర్తమానములను దేవుని అంత్యకాల సంఘం బోధించుచుండును లేక ప్రకటించుచుండును? ఇప్పుడు మీరు ప్రకటన గ్రంథం 14 అధ్యాయం చదివినట్లయితే మొదటి దూత, రెండవ దూత, మూడవ దూత తెల్ల మేఘముతో ఒకటి మనిషి కుమారుని పోలియుండును. అదే ప్రభువైన యేసు రాకడ. దూతలనగా సందేశాన్ని అందించేవారు. 3 ప్రాముఖ్యమైన అంశాలు ప్రపంచంలోకి వెళతాయి. అవి ప్రభు రాకడ వర్తమానాన్ని అందిస్తాయి. స్త్రీ శేషములో మిగిలినటువంటి వారిని అంత్యకాలములో ఆ సందేశాలు చూడండి, అవి మీకు లభ్యకరంగా ఉంటాయి. అంత్యదినంలో ఉన్నటువంటి సత్యమేంటి? మొదటి సందేశం ప్రకటన గ్రంథం 14:7, దేవునికి భయపడి ఆయనను మహిమపరచుడి, ఆయన తీర్పు తీర్చు గడియ వచ్చెను. గొప్ప తీర్పు దినం వచ్చుచున్నది. మీకు తెలుసా ప్రభువైన యేసుక్రీస్తు రాకడకు ముందు తీర్పు జరుగుతుందని? మీకందరికీ ముందుగానే తెలుసు అనుకుంటాను. ఆయన వచ్చినప్పుడు ఎవరు రక్షించబడుదురో ఎవరు విడిచిపెట్టబడుదురునని, కొంతమందిని పిలుస్తారు, కొంతమందిని పిలువరని. ఆయన రాకడకు ముందుగా కొంతమందిని దర్యాప్తు చేస్తారా?
దర్యాప్తు జరిగేటువంటి సమయంలో దేవుని రాకడకు ముందు ఇవి సంభవిస్తాయి. ఇది హెచ్చరిక. ప్రభువైన యేసు వస్తూ ఉన్నాడు. తీర్పు జరిగేటువంటి సమయం ఆసన్నమైనది, ఆసన్నమవుతున్నది క్రీస్తు రాకడ. మనం అలా కొనసాగుతూ ఉండగా దేవునికి భయపడుడి, ఆయనను మహింపరచుడి, ఆయన తీర్పులు వస్తున్నాయి. ఆకాశమును భూమిని సముద్రమును జలధారలను కలుగజేసిన వానికి నమస్కారము చేయుడి. ఆకాశము భూమి సముద్రము అది విశ్రాంతి దినము గూర్చినటువంటి ఆజ్ఞలో కలిగి ఉన్నది. దీనిని నిర్గమకాండము 20వ అధ్యాయము 8-11లో చూడగలము. సృష్టికర్తను ఆరాధించాలి. ఒక్కొక్క పదము ఆజ్ఞతో కూడినది. ఎవరైతే ఈ యొక్క చట్టానికి తిరుగుతారో మర్చిపోయినటువంటి ఆ యొక్క చట్టాన్ని దానికన్నా మిన్నగా జ్ఞాపకం చేసుకుంటారు. తరువాత ప్రకటన గ్రంథము 14:8లో ఇక్కడ మరొక దూతను మనం చూద్దాం. రెండవ దూత, వేరొక దూత అనగా రెండవ దూత అతని వెంబడి వచ్చి మోహోద్రేకముతో కూడిన తన వ్యభిచార మద్యమును సమస్త జనములకు త్రాగించిన ఈ మహాబబులోను కూలిపోయెను, కూలిపోయెను అని చెప్పెను. ఇది బబులోను గురించినది, ప్రాచీనమైన బబులోను నిర్మాణాన్ని గురించింది. మీకు తెలుసా, నెబుకద్నెజర్ సదాం హుస్సేన్ మరలా తిరిగి కట్టాలనుకున్నాడండి. అతడు నెబుకద్నెజర్ వలె అవతార పురుషుడిగా మరలా జన్మించాడు. అయితే ప్రవచనం ఏం చెప్తుంది? యెషయా గ్రంథం 13లో బబులోనిగా కట్టబడదు ప్రాచీన బబులోను. అప్పుడు రాజ్యములకు భూషణమును, కల్దీయులకు అతిశయాస్పదమును మహాత్మ్యమునగు బబులోను దేవుడు పాడు చేసిన సొదొమ గొమొర్రల వలె నగును. అది మరి ఎన్నడను నివాస స్థలముగా నుండదు, తరతరములకు దానిలో ఎవడనూ కాపురముండరు. యెషయా 13:19-20లో చూస్తున్నాం. సదాం తిరిగి కట్టాలనుకున్నాడు, బబులోను నిర్మించాలనుకున్నాడు. అవి రెండు కూడా ఇరాక్లో ఉన్నవి. అయితే ఇవి రద్దు చేయబడ్డవి. మనం బబులోను గురించి మాట్లాడినప్పుడు మధ్య తూర్పు దేశాల గురించి మాట్లాడడం లేదు, అది ఆత్మీయ బబులోను గురించి మాట్లాడుతున్నాం. ఇప్పుడు కూడా పేతురు మాట్లాడుతూ ఇలా అన్నాడు, మీ సహోదరులు బబులోను నుంచి మీకు శుభవచనం పలుకుతున్నారు. మెసొపొటేమియా గురించి మాట్లాడలేదు, క్రైస్తవులు రోములో ఉన్న వారిని గురించి మాట్లాడాడు. రోమాలో ఉన్నటువంటి బబులోను అది నూతన బంధంలో ఉన్నది, దాన్ని మనం విడిచిపెట్టకూడదు. మరియు వేరొక దూత అనగా మూడవ దూత వీరి వెంబడి వచ్చి గొప్ప స్వరముతో ఇలాగు చెప్పెను, ఆ క్రూర మృగమునకు గాని దాని ప్రతిమకు గాని ఎవడైనను నమస్కారము చేసి తన నొసటి అందేమి చేతి మీదనేమి ఆ ముద్ర వేయించుకుని ఎడల ఏమియూ కలపబడకుండా దేవుని ఉగ్రత పాత్రలో పోయబడిన దేవుని కోపమును మద్యమును వాడు త్రాగును. ఇది భయంకరమైనటువంటి హెచ్చరిక. ఆ ప్రతిమ యొక్క ముద్రను పొందకూడదని మనకు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. దేవుని సంఘము ఈ వర్తమానములను ఎవరికి ప్రకటించును? ఇది అంతర్జాతీయ ఉద్యమం. అప్పుడు మరి ఒక దూతను చూచితిని, అతడు భూనివాసులకు అనగా ప్రతి జనమునకును ప్రతి వంశమునకును ఆయా భాషలు మాట్లాడు వారికిని ప్రతి ప్రజకును ప్రకటించినట్లు నిత్య సువార్త తీసుకుని ఆకాశ మధ్యమున ఎగురుచుండెను. భూనివాసులందరికీ, సరేనా? కనుక ఇది అంతర్జాతీయ ఉద్యమం. అనేక విభాగములు తమను తాము క్రైస్తవులమని పిలుచుకుంటున్నారు. అంత మాత్రాన అది వారిని దేవుని నిజమైన సంఘముగా మార్చునా?
అయితే దేవుడు తన యొక్క సత్యాలను మనకు తెలియజేస్తున్నాడు. అది నిజమైన గుంపు, అది ప్రత్యేకమైనటువంటిది. దేవుడు తన ప్రజలను అంత్య దినములలో పిలుస్తూ ఉన్నాడు. సరే పాస్టర్ డగ్ గారు, మీ సంఘంలో ఈ రకమైనటువంటి ప్రజలున్నారు, వారు కుకీ లాంటి వారు. ప్రతి సంఘంలో కాదండి, సరేనా? మనం ప్రజలు చూడడం లేదు, మనము మంచి పదార్థాలు చూస్తున్నాం. నేను విన్నాను, రష్యా నుండి వలస వచ్చిన వారు నార్త్ అమెరికాలో ఉన్నారు. వారు అతను ప్రశ్నించారు, అమెరికాలో బ్రేక్ఫాస్ట్ ఏం తింటారు? మేమందరము సీరియల్స్ తింటాము. ఓ, నేను కూడా అమెరికా వారిలాగా ఉండాలనుకున్నాడు. అతడు ఆ ప్రాంతంలో ఉన్న మెగా సూపర్ మార్కెట్కి వెళ్ళి అక్కడ సీరియల్ కొనుక్కున్నాడు. మీరు ఎప్పుడైనా వాల్మార్ట్ సీరియల్కి వెళ్ళారా? అది ఒక ఎయిర్పోర్ట్ టెర్మినల్ లాంటిది. ఎటువైపు చూసినా విచిత్రమైనటువంటి సీరియల్స్ ఉంటాయి కదండి. అక్కడ సీరియల్ కార్టూన్స్ ఉంటాయి, సీరియల్ క్రీడాకారుల చిత్రాలు ఉంటాయి, అనేక రకమైన సీరియల్స్ ఉంటాయి. ఓ, ఎందుకు అనేకమైనటువంటి రకాలున్నాయి? ప్రతి ఒక్కొక్కరికి అమ్మడం కోసమై సంఘాలు అలా చేస్తున్నాయి. ఎలాంటి రకమైన ప్రజలు చూస్తున్నాం? ఎలాంటి ప్రజలు మనకు కావాలి? ప్రజలు సంతోషంగా ఉండాలంటే వారు కూడా సంఘం నిర్మించాలి. సామాజికంగా ఉండాలంటే వారికి సంఘం ప్రారంభించాలి. అలాంటి వారికి సంఘాలు నిర్మించాలా? ప్రజలు ఏ విధంగా సంఘాలు ఎన్నుకుంటారో చూసారా? మా ఇంటికి దగ్గరలో మా తల్లిదండ్రులు ఎక్కడికి వెళతారు? నేను కూడా వారిలాగా ఉండాలి. అదో మంచి కట్టడం అంటారు. అక్కడ మంచి పిల్లల కార్యక్రమాలు ఉన్నాయి. అక్కడ సంగీతం ఎలా ఉంది? పాస్టర్ గారు ఆకర్షణీయంగా చూడడానికి అందంగా ఉన్నాడా? కనుకనే మీరు వచ్చారు కదా. కొంతమంది ఇలాంటి సంఘాల్లో ఎన్నుకుంటారు. ప్రభావవంతమైన ప్రజలు అక్కడికి వెళతారు. అలాంటి ప్రజలు వెళ్ళేటువంటి సంఘాలకే మేము కూడా వెళుతూ ఉంటామంటారు. ప్రతిష్టాత్మకమైనటువంటి సంఘం, అక్కడ మంచి పిల్లల కార్యక్రమాలు ఉన్నాయి. వివిధమైనటువంటి రకాలు సంఘాలను ఈ విధంగా ఎన్నుకుంటూ ఉన్నారు. ఇలాంటి విషయాలన్నీ కూడా సంఘంలో జరుగుతూ ఉన్నాయి కనుక ఇంటికి దగ్గరలో ఉంది, కుటుంబంతా వెళతాం, అక్కడ మంచి పిల్లల కార్యక్రమాలు ఉన్నాయి, మమ్మల్ని మేలు కొలుపుతారు, మంచి సంగీతం ఉన్నది, మంచి కట్టడం ఉన్నది, మంచి ప్రజలున్నాయి, వీళ్ళందరూ కూడా మంచివారే. ఇలాంటి కారణాలు ఉండేటువంటి సంఘాన్ని మనం ఎన్నుకోకూడదు. మనం సీరియల్ని ఎలా కొంటామండి? దాని మీద ఉన్న చిత్రపటాలు పట్టించుకోను. నేను ఆ బాక్సు ఇలాగ తిప్పి చూస్తాను, అందులో ఏమున్నది? వారేమీ నమ్ముతూ ఉన్నారు? స్థిరమైనటువంటి పునాది గల సత్యమేంటి? యేసుక్రీస్తు వాక్యం చెప్పారు, సత్యము మిమ్మును విడుదల చేస్తుంది అని. ఆమేన్. ఈ విధంగానే మనము నిర్ణయం తీసుకోవాలి. మనమందరం కూడా దేవునికి లెక్కప్ప చెప్పాలి. ప్రతిసారి మీరు సంఘానికి కానుకలు ఇస్తున్నప్పుడు ఒక సందేశాన్ని అందిస్తున్నారు. ఎలాంటి సందేశాన్ని సాయం చేస్తున్నారు? విధేయతను గురించిన సందేశమా? యేసు ద్వారా వచ్చినటువంటి రక్షణ సందేశమా? చట్టబద్ధమైనటువంటిదా? లేక అవిధేయతతో కూడినటువంటి సందేశమా? దేనికి సాయం చేస్తున్నారు? లేదా అక్కడ హాజరు కావాలని వెళుతూ ఉన్నారా? యెషయా గ్రంథం 4వ అధ్యాయం 1వ వచనంలో, ఆ దినమున ఏడుగురు స్త్రీలు ఒక్క పురుషుని పట్టుకుని, మేము మా అన్నమే తిందుము, మా వస్త్రములే కట్టుకుందుము, నీ పేరు మాత్రం మాకు పెట్టి మా నిందను తీసివేయమని చెప్పుదురు.
ఈ విభిన్నమైనటువంటి 7 సంఘాలు ఈ విధంగానే ఉన్నాయి. ఒక్క నామే కలిగిన యేసునామం. వారు తమ ఆహారాన్ని తింటున్నారు, వారు బైబిల్ చూస్తున్నారు, వారి గల స్వనీతిని చూస్తూ ఉన్నారు. అయితే వారికి ఆయన పేరు కావాలి, వారు క్రైస్తవులుగా ఉండాలి. అయితే అవమానం తీసివేయమంటున్నారు. చివరి దినాల్లో బబులోను కుమార్తెలు ఎలా ఉన్నారో చూడండి. బైబిల్ చెబుతుంది బబులోను కూలిపోయినని. బయటకు రండి నా ప్రజలారా. దేవుని ప్రజలు బబులోనులో చాలా కాలం చెరపట్టబడ్డారు. చివరిగా బబులోను కూలినప్పుడు వారు ఇంటికి వెళ్ళమన్నప్పుడు వెళ్లకుండా వారు బబులోనులో సౌకర్యంగా ఉన్నారు. నేను ఇక్కడ 70 సంవత్సరాలు ఉన్నాను కదా, నా స్నేహితులు ఉన్నారు. అయితే నేను ఇప్పుడు బబులోను వరే మాట్లాడుతూ ఉన్నాను. బయటికి రావాలంటే చాలా కష్టమైపోయింది. బబులోనులో నుండి ఎవరైతే బబులోను నుండి వచ్చారో వారు దీవించబడ్డారు. ఎజ్రా, నెహెమ్యాలో మీరు చూడవచ్చును. ప్రవచనాలు ఉన్నాయి. హాగ్గయిలోను మీకాలోను వారు బబులోను నుండి బయటకు వచ్చినప్పుడు దేవుడు దీవించాడు. ఎవరైతే బబులోనులో ఉన్నారో వారు శ్రమల పాలయ్యారు. ప్రకటన గ్రంథము 18వ అధ్యాయములో బబులోను నుండి బయటికి రాని వారులారా, నా ప్రజలారా బయటికి రండి, లేకపోతే మీకు తెగులు సంభవిస్తాయి. కనుక అంచె దినములలో చివరి సందేశమేమనగా, దేవుడు అందరినీ పిలిపించి వారుకున్నటువంటి నకిలీ భావన అంతా కూడా తొలగించేస్తాడు. తిరిగి బైబిల్ని అనుసరించాలి, తిరిగి ఉద్యమంలోనికి రావాలి. అంత్య దినాల్లో ఈ రెండు తెగల వారే ఉంటారు. ఈ మందలో లేని అనేకమైనటువంటి గొర్రెలున్నాయి. వారందరూ నా స్వరం వింటారు. ఒకే కాపరి, ఒకే మందలో ఉంటారు. ఆమేన్. దేవుడు ఆయన వాక్యంలో నిలవాలని కోరుతూ ఉన్నాడు. విచ్ఛిన్నమైపోయినటువంటి ప్రపంచంలో దేవుని యొక్క ప్రణాళిక ప్రవచనాల ద్వారా మీరు తెలుసుకోవాలని కోరుతూ ఉన్నారా? ఆచరణాత్మకమైనటువంటి గొప్ప సవాళ్లను మీరు ఎదుర్కోవాలనుకుంటే మిమ్మల్ని ఉత్తేజపరుస్తున్నాం, ఉత్సాహపరుస్తున్నాం. అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ చదువుకునేటువంటి గైడ్స్ మీ కొరకై 27 పుస్తకాలను మీకు అనుగ్రహిస్తున్నారు. అద్భుతమైనటువంటి గ్రాఫిక్స్ల ద్వారా మీరు అర్థం చేసుకోవడానికి నేరుగా మీకు సమాధానం దయచేస్తూ ఉన్నారు. ప్రతి చదువుకునేటువంటి ఈ గైడ్ ద్వారా బైబిల్లో సరైన సమాధానం గ్రహించుకోగలరు. మీ జీవితంలోని ప్రాముఖ్యమైన ప్రశ్నలకు సమాధానం ఇస్తుంది. ఏ విధంగా మీరు సంబంధాన్ని పెంచుకోగలరు, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎప్పుడు రాబోతూ ఉన్నాడు, ఇంకా ఎన్నో విషయాలను తెలుసుకోవచ్చు. భవిష్యత్తులో ఈ యొక్క విలువైన విషయాన్ని కోల్పోకండి. మీ జీవితాన్ని రూపాంతరపరుస్తూ ఉన్నాయి అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు ఇచ్చేటువంటి బైబిల్ చదువుకునే పుస్తకం. ఇవి మీకు ఇంగ్లీష్లోను, హిందీ, తమిళ్, తెలుగులో మీకు లభిస్తూ ఉన్నాయి. వేచి ఉండకండి. వెంటనే మీ యొక్క స్టడీ గైడ్స్ను ఇప్పుడే ఆర్డర్ చేయండి. aftv.in అనేటువంటి మా వెబ్సైట్ను సంప్రదించి వెంటనే పొందండి. గత 50 సంవత్సరాలుగా అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ సత్యాలను ప్రపంచవ్యాప్తంగా ప్రకటిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు వారు సెలవిచ్చిన మేరకు ప్రతి రాజ్యానికి సువార్త ప్రకటిస్తున్నాం. రాజులకు, ఆయా భాషలు మాట్లాడే వారికి మీరు మా కోసం చేసే ప్రార్థనలకు, సహకారానికి వందనాలు తెలియజేస్తున్నాం.
మర్చిపోకండి, ఈరోజు ఉచిత ఆఫర్ని పొందుకోవడం కోసము మీరు చేస్తూ ఉన్నటువంటి సహాయాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు సువార్తను ప్రపంచానికి తీసుకుని వెళ్ళాలి. రాబోయే వారం మాతో కూడా కలుసుకోండి. దేవుని యొక్క వాక్యం ద్వారా లోతైన సత్యాలు తెలుసుకుందాం. ఆశ్చర్యమైన సత్యాలు మనం నేర్చుకోబోతున్నాం. ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు.